Hello friends, welcome back to our channel. Bharat China సరిహద్దుల్లో నెలకొన్న వివాదాల నేపథ్యంలో ఇరు దేశాల మధ్య దూరం అంతకంతకు పెరుగుతూ పోయింది. చివరికి తాజాగా జరిగిన ఓ అంతర్జాతీయ సదస్సులోనూ భారత ప్రధాని మోడీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పలకరించేందుకు కూడా ఇష్టపడలేదు. కానీ భారత్ మాత్రం ఐరాసలో చైనాకు మేలు చేసింది. చైనాలోని జిన్జియాంగ్ ప్రాంతంలో మానవ హక్కుల ఉల్లంఘనపై చైనాకు వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితిలో ఓటు వేసేందుకు భారతదేశంతో పాటు 10 ఇతర దేశాలు నిరాకరించాయి. అలాగని సమర్థించలేదు, దూరంగా ఉండిపోయాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 2017 నుంచి జిన్జియాంగ్లో ఉయ్గర్లు, కజక్లు, ఇతర ముస్లిం మైనారిటీలపై చైనా అణిచివేతపై విమర్శలు వెల్లువెత్తాయి. అయితే చైనా మాత్రం దీన్ని ఉగ్రవాదంపై పోరు పేరుతో కొనసాగిస్తుంది. చైనాలోని ఉయ్గర్ ముస్లింలపై దాడులకు సంబంధించి ఐరాస మానవ హక్కుల విభాగం ఓటింగ్ నిర్వహిస్తుంది. ఇందులో భారత్ సహా ప్రపంచ దేశాలన్నీ పాల్గొనాల్సి ఉంది. కానీ చివరి నిమిషంలో భారత్ సహా 11 దేశాలు ఈ ఓటింగ్కు దూరంగా ఉండాలని సంచలన నిర్ణయం తీసుకున్నాయి. పశ్చిమ దేశాలు చైనాలో ముస్లింలకు వ్యతిరేకంగా జరుగుతున్న దాడులపై చర్యలు తీసుకునేందుకు వీలుగా ఐరాస మానవ హక్కుల విభాగంలో తీర్మానం ప్రవేశపెట్టాయి. Canada, Denmark, Finland, Iceland, Norway, Sweden, UK, యుఎస్లతో కూడిన కోర్ గ్రూప్ దీన్ని సమర్పించింది. ఉయ్గర్ ముస్లింలపై మానవ హక్కుల ఉల్లంఘన ఆరోపణలపై చర్చకు మద్దతునిచ్చేందుకు దేశాలు ప్రయత్నించగా కేవలం 17 మంది సభ్యులు మాత్రమే అనుకూలంగా ఓటు వేశారు. చైనా, పాకిస్తాన్, నేపాల్ సహా 19 మంది సభ్యులు వ్యతిరేకంగా ఓటు వేశారు. భారత్, బ్రెజిల్, మెక్సికో, ఉక్రెయిన్తో సహా 11 మంది సభ్యులు గైర్హాజరయ్యారు. దీంతో ఈ తీర్మానం ఆగిపోయింది. జిన్జియాంగ్లో ఉయ్గర్ ముస్లింలు, ఇతర మైనారిటీల అణచివేతపై చర్యలు తీసుకోవాలని చైనాకు అమెరికా పిలుపునిచ్చింది. ఉయ్గర్ ముస్లింలపై వివక్ష, అణచివేతను అంతం చేయాలని పేర్కొంది. జిన్జియాంగ్లో మానవ హక్కులపై ఐక్యరాజ్య సమితి నివేదిక విడుదలై 2 ఏళ్లు గడిచిన సందర్భంగా అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. ఉయ్గర్ ముస్లింల విషయంలో ఇప్పటివరకు చైనా తీసుకుంటున్న చర్యలపై అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. జిన్జియాంగ్ చాలా దారుణంగా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని ఐక్యరాజ్య సమితి గతంలో నివేదిక విడుదల చేసింది. 2 ఏళ్లు గడిచిన సందర్భంగా మాథ్యూ మిల్లర్ ఎక్స్ వేదికగా స్పందించారు. చైనాలోని జిన్జియాంగ్లో మానవ హక్కుల ఉల్లంఘనపై ఐక్యరాజ్య సమితి హైకమిషనర్ నివేదిక విడుదల చేసి 2 ఏళ్లు పూర్తయింది. ఇప్పటికైనా పీపుల్స్ రిపబ్లికన్ ఆఫ్ చైనా తక్షణ చర్యలు తీసుకోవాలి. ఉయ్గర్ ముస్లింలు, ఇతర మైనారిటీల అణచివేతను అంతం చేయాలని కోరుతున్నామని అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.